అందరికీ. ఈరోజు మళ్ళీ నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది అనేది మీతో అయితే షేర్ చేసుకుందాం అని అయితే ఈ వీడియో అయితే తీశాను అనమాట. అయితే ఈ నేను ఈరోజు టీ అయితే నేను బెల్లం టీ చేశాను అనమాట. ఈ బెల్లం టీ నేను ఎందుకు చేశానంటే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి టీ తాగాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను అన్న ఈ మధ్యలో మళ్ళీ టీ పొడి మార్చావా, ఇంత టేస్టీగా ఉంది, ఏం టీ పొడి వాడుతున్నావు అంటే, టీ పొడి కాదమ్మా మార్చింది అయితే, అయితే చక్కెర బదులు నేను బెల్లం వాడుతున్నాను, బెల్లం కూడా నేను తాటి బెల్లం వాడుతున్నాను, అందుకే ఇంత టేస్ట్ వచ్చింది అని అయితే అన్నదనమాట తను. అయితే చాలా నచ్చింది నాకైతే, నిజంగా చెప్పాలంటే చాలా బాగుంది. నేను కూడా ఒకసారి చేసి చూసి ఎలా ఉంటుంది అనేది అయితే నేను చేద్దామనేది చేశాను. మా ఇంట్లో అయితే తాటి బెల్లం లేదనమాట, రెగ్యులర్గా వాడే తెల్ల బెల్లం ఇదే ఉంది. సరే దీంతో కూడా ట్రై చేస్తే ఎలా ఉంటుంది అనేది నేనైతే ఈరోజు అయితే బెల్లం టీ చేశాను. దానంత టేస్ట్ కాకున్నా కూడా మీడియం సైజ్ టేస్ట్ అయితే ఉన్నది. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట, నాకు నచ్చింది. చాలా వరకు అయితే చక్కెర కన్నా బెల్లం మంచిదని అయితే చెప్తారు కదా ఆరోగ్యానికైతే. చక్కెర బదులు బెల్లం వేసుకుని టీ తాగవచ్చు రెగ్యులర్గా, ఒకవేళ మంచిగా అనిపిస్తుంది అని చెప్పి అయితే నేనైతే ఈరోజు అయితే బెల్లం టీ చేశాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎవరన్నా బెల్లం టీ తాగాలని మీరు అనుకుంటే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ బెల్లం కన్నా తాటి బెల్లం అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, ఓకేనా. ఈరోజైతే మార్నింగ్ టిఫిన్ అయితే నేను ఇది ఇడ్లీ పల్లి చట్నీ చేశాను. ఆల్రెడీ మీకు కర్రీ అయితే మార్నింగ్ పోస్ట్ చేశాను అనమాట. మష్రూమ్ కర్రీ చేశాను. ఈ మష్రూమ్లు కూడా నేను మార్కెట్లో తీసుకొచ్చాను అనమాట. ఫిఫ్టీ రూపీస్ ఒక ప్యాకెట్. ఇంతకుముందు ఒకసారి తీసుకొచ్చి వేరేలాగా వండాను, ఈరోజు కూడా కొత్తగా చేశాను అనమాట. చింతపులుసు పోసి ఇంతకుముందు వండాను. ఈరోజైతే టమాటా మసాలాలో అన్నీ వేసే చేశాను అనమాట. మసాలా మష్రూమ్ కర్రీ అనేది అలా చేశాను, చాలా బాగుంది. ఇందులోకి నేనైతే రైస్ వండలేదండి, మా పిల్లల లంచ్ బాక్స్లకు అయితే చపాతీ చేశాను. చపాతీ కూడా నేను మా బాబు ఇద్దరం కలిసి మేము చపాతీ చేశాను. ఎందుకంటే మార్నింగ్ ఈ వంటలన్నీ చేస్తారకైతే నాకైతే మినిమం చెప్పాలంటే రెండు మూడు రెండు గంటలైనా పడుతుంది. చాలా టైం అనేది తీసుకుంటుంది అనమాట. ఇంకా వేరే పని చేయడానికి అయితే కుదరలేదు. లేదు అయితే మమ్మీ నువ్వు చపాతీ నువ్వు కాలు తాల్చు, నేనైతే కాలుస్తానని చెప్పి అయితే మా బాబు అయితే గబా గబా స్నానం చేసి వచ్చి అయితే నాతో నాకు హెల్ప్ చేశాడు అనమాట. మార్నింగ్ వీడియోలు తీసి ఎమ్మటే అప్లోడ్ చేయడం అనేది చాలా రిస్క్ అయిన పని అనమాట. అదైతే ఎమ్మటే తీసి ఎమ్మటే అప్లోడ్ చేయడం అనేది చాలా టైం కూడా సరిపోతలేదు. అందుకే ఈ మధ్యలో మా పాప అయితే వీడియోలకు రావట్లేదు అనమాట, టైం అస్సలు సరిపోవట్లేదు అనమాట. అందుకోసం నేను తీస్తున్నాను ఈ వీడియోలు అయితే. ఈ మధ్యలో నేను వస్తున్నాను ఎక్కువ, అందు గురించి నేను ఎక్కువ తీస్తున్నాను అనమాట ఈ వీడియోలు. మా పాపని ఎలాగో సపోర్ట్ చేశారో నన్ను కూడా అలానే సపోర్ట్ చేయమని అయితే మనస్ఫూర్తిగా అయితే అందరైతే కోరుకుంటున్నాను. మా పాప ఎక్కువైతే వీడియోలలో అయితే ఎక్కువ కనిపించదు అనమాట. రెగ్యులర్గా వీడియోలు అయితే నేనే తీస్తాను. మా పాపని ఎలా సపోర్ట్ చేస్తారో నన్ను కూడా అలానే సపోర్ట్ చేయమని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే ఇది మళ్ళీ మళ్ళీ అంటున్నాను అనమాట, ఏమనుకోకండి.
ఓకేనా ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే చపాతీ చేశానని చెప్పాను కదా. చూడండి, మా బాబు కూడా నాకు సపోర్ట్ చేశాడనమాట. మేము ఇద్దరం కలిసి అయితే చపాతీ చేసాము. చాలా బాగా కాలుస్తున్నాడు. నాకైతే మా పిల్లలు అయితే నిజం చెప్పాలంటే చాలా హెల్ప్ చేస్తారండి నాకైతే కంపల్సరీగా అయితే. ఈ వీడియోల వల్ల చాలా పని లేట్ అయిపోతుంది కాబట్టి నాతో పాటు వాళ్ళు కూడా తొందరగా లేసేసి నాకు హెల్ప్ చేస్తారనమాట. ఇంకోటి ఇంకో అందరూ యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేస్తారో మీకు అందరికీ తెలిసే ఉంటుంది మ్యాక్సిమం అయితే. నేనైతే ఈ వీడియోలు అయితే ఎందుకు తీస్తున్నాను అయితే మీకైతే చెప్పాలని అయితే నేనైతే చెప్తున్నాను అనమాట. వేడి నీళ్ళకు సల్లీలు తోడు అనేది మీకు తెలిసే ఉంటుంది కదా, అలా అనమాట. మనీ వస్తే అనేది మ్యాక్సిమం అయితే తెలిసే ఉంటుంది యూట్యూబ్ నుంచి అయితే. కేవలం ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసింది అయితే కొంతమందికి హెల్ప్ చేయడానికి, మనీ వస్తే కొంతమందికి హెల్ప్ చేయొచ్చు. మేము మిడిల్ క్లాస్, మిడిల్ క్లాస్ కన్నా ఇంకా పూర్ పీపుల్స్ చాలామంది ఉంటారు కదా. మిడిల్ క్లాస్ వాళ్ళకే ఎడ్యుకేషన్కు ఫీజులు కట్టడానికి ఎంత కష్టం ఉంటుందో మీకు అందరికి తెలియంది ఏం కాదు. అలాంటి పిల్లలు ఇంకో ఎంతోమంది ఉంటారు కాబట్టి అయితే వాళ్ళకి అందరూ హెల్ప్ చేయడానికైతే నేనైతే వీడియోలు అయితే తీయడం అయితే స్టార్ట్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్.